హాయ్, నమస్తే.
హాయ్ అండి.
సో ఇంతకుముందు ఇంటరాక్షన్ వీడియో చూశారు కదా, లేటెస్ట్గా పెట్టింది. సో అంటే అది దాంతోపాటు మీకు ఆ వీడియో బాగా మేము జస్ట్ ఇంటరాక్షన్తో మాట్లాడినాం కాబట్టి లెంత్ అయిపోయింది. ఇప్పుడు మామూలుగా క్యాజువల్గా ఇప్పటివరకు మాకు రికవరీ ఎందుకు ఇంత లేట్ అవుతుంది, ఏం జరుగుతుంది అసలు బ్యాక్గ్రౌండ్లో మాకు, ఎందుకు రికవరీ అవుతుంది, ప్లస్ ఇంకొకటి ఈ మధ్య viral అవుతున్న సిద్ధు బాజీ డైట్ గురించి అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, అంటే ఇది కూడా జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇంటరాక్షన్ అనుకోండి, అది చెప్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాము.
రికవరీ అవ్వడానికి ఇంత టైం. హ్మ్.
సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ మీకు నచ్చితే ఎవరైనా ఇట్లా ఇన్ఫర్మేషన్ అవసరం వచ్చిన వాళ్ళకి షేర్ చేయండి.
లైక్ చేయండి.
వీడియో చూస్తున్నప్పుడు కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. సో చెప్దాము
అయితే యాక్చువల్‌గా నేనేమనుకున్నా అంటే దాని గురించే చెప్తున్నా.
రికవరీ
అంటే నేను గాని, తను గాని ఏమనుకున్నాడంటే, అంటే ఈయనకి సర్జరీ టైంలో ఇచ్చిన డ్రగ్స్ గాని, మేము అంటే సార్‌లు సజెస్ట్ చేసిన డాక్టర్ సార్‌లు సజెస్ట్ చేసిన మెడిసిన్ ఎఫెక్ట్ గాని 1 ఇయర్‌లో నార్మల్ అయిపోతుంది అనేది మా ఇది ఒకటి పెట్టుకున్నామనమాట.
నార్మల్ యాక్చువల్ అట్లా కాదు, మనకు సెప్టెంబర్లో సర్జరీ అయిన తర్వాత జనవరి వరకు అసలు బ్లీడింగ్ అనేది అంటే కారడం అనేది తగ్గిపోయింది, గమనించాం కదా అప్పుడు మనం.
హ్మ్. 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 హ్మ్.
ఆల్మోస్ట్ 90% ఇంకా క్యూర్ అయిపోయింది అనే ఒక మైండ్ సెట్కి వచ్చేసినాం. ఇంకా అంత ధైర్యంగా నార్మల్గా లీడ్ అవుతుంది అనే టైంకి ఏమైందంటే అది మేము చేసిన మిస్టేకో లేకపోతే అట్లా జరుగుతుందో తెలియదు, కానీ ఒక ట్రావెల్ చేసినాం అనుకోకుండా సంక్రాంతికి వరకు అంత నార్మల్ అంటే లైట్గా డ్రాప్స్ డ్రాప్సే వస్తుంది, అంత ఆల్మోస్ట్ క్యూర్ అవుతుంది అనుకున్న టైంకి ఏమైందంటే ట్రావెల్ చేసేటప్పుడు కారు ఎత్తేసింది బాగా. ఒక రోడ్డు అక్కడ బాగుండదు, అక్కడ బాగా ఎత్తేసరికి కుదుపులు అయ్యేసరికి నాకు అప్పుడు ఏం అనిపించలేదు, కొద్దిగా లైట్గా కొంచెం కదిలినట్టు అనిపించింది అంతేగాని అప్పుడే సడన్గా ఏమనిపించలే. ఆ తర్వాత ఇంటికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం తడి తడిగా అనిపిస్తుంది ఏంటని చెప్పి నేను కింద మోషన్ పైన దగ్గర క్లాత్ పెట్టుకుంటాను కదా, క్లాత్ తీసి చూస్తే మొత్తం బ్లడ్డే ఉంది. సడన్గా మొత్తం షాక్ అయిపోయినా, ఏంది ఇది సడన్గా ఇంత బ్లడ్ అని చెప్పేసి సిట్ బాత్ చేస్తే వెమ్మటే మొత్తం సిట్ బాత్ ఆ టబ్బు మొత్తం బ్లడ్డే. చాలా భయం వేసింది. వెంటనే డాక్టర్ కాల్ చేసాం. నెక్స్ట్ డేనే హాస్పిటల్కి వెళ్ళి ఇట్లా చూపితే ఇట్లా అట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు, అంత క్యూర్ అవ్వలేదు, డాక్టర్ దగ్గర కొంచెం రెస్ట్ తీసుకుంటేనే మంచిదని చెప్పి అన్నారు. సో అప్పటి నుంచి మళ్ళీ ఈ బ్లీడ్ అంటే నార్మల్గా కారడం అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇంక ఇప్పటివరకే ఆగలేదు, కంప్లీట్గా ఆగిపోలేదు.
అంటే నువ్వు అబ్జర్వ్ చేసినావా? అంటే దీన్ని బట్టి అంటే నువ్వు ఇప్పుడు తగ్గింది అంటే ప్రాపర్‌గా కారేది కాస్త ఒక డ్రాప్స్ పడింది అంటే నార్మల్ అయింది అనంగానే ఏదో ఒక జర్నీ అంటే రెస్ట్ అనేది ఇన్‌కంప్లీట్ అయిపోతుంది.
జర్నీ, అది జర్నీ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా యాక్టివిటీ అవ్వచ్చు, ఏదైనా సరే తగ్గుతుంది అనేసరికి ఆ మెడికేషన్ చేయకుండా ఆపడము, లేకపోతే ట్రావెల్ చేయడము, అట్లా నార్మల్ అవుతుందనే టైంకి ఏం చేసామంటే సిట్ బాత్ చేయడం తగ్గించినాము.
హ్మ్. అట్లా నార్మల్ అయిపోయింది అనుకోని గెట్ బ్యాక్ టు వర్క్ అన్న ఫీలింగ్‌లో.
సిట్ బాత్ చేయడం అప్పుడు ఇప్పుడు ఒకటి రెండు మూడు సార్లు చేస్తే అప్పుడు ఒక్కసారి చేయడము, డే బై డే చేయడం అట్లా చేసినాము. దానివల్ల ప్లస్ అనుకోకుండా ట్రావెల్ చేయడం, ఇవి అనుకోకుండా ట్రావెల్ అంటే లాంగ్ జర్నీలు, ఊర్లు, టూర్లు కాదు, జస్ట్ లోకల్. ఇప్పుడు పాపని స్కూల్ దింపడము, ఆఫీస్కి వెళ్ళడము, లేకపోతే పక్కన రిలేటివ్స్ లోకల్లో హైదరాబాద్లో అట్లా వెళ్ళడం, వాటి వల్ల అట్లా అనుకోకుండా రిపీట్ అయ్యింది. సో అట్లా అది కంటిన్యూ అవుతూ వచ్చింది. ఒక్కొక్కసారి ఎక్కువ, ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది. మొన్న 15 డేస్ వరకు పెద్దగా ఏం లేకుండే, లైట్గా ఉండే. ఇప్పుడు 15 డేస్ నుంచి మళ్ళీ కొద్దిగా వాటర్ లాగా కారుతూనే ఉంది. మళ్ళీ తగ్గి బ్లడ్ అయితే రావట్లేదు, ఓన్లీ వాటర్ లాగా అట్లా కారుతుంది. సో ఇది రికవరీలో మేము చేసిన మిస్టేకు. అండ్ డైట్లోకి వచ్చేసేసరికి ఈ మధ్య మీ అందరూ చూస్తుండొచ్చు అది కదా, ఆయన షోలో వస్తుంది
<clears throat> కామెడీ నైట్స్ విత్ కపిల్‌ది ఉంది గదా! ఆయన అందులో జడ్జ్ అనమాట. జడ్జిగా చేస్తారు గదా! సిద్ధు బాజీ.
సిద్ధు బాజీ.
ఆ!
అది ఈ మధ్య మీరు కూడా అందరు చూసి ఉండొచ్చు.
ఆయన డైట్ బాగా ఫేమస్ అయింది గదా!
ఇప్పుడు మీరు మా కంటెంట్ చూస్తున్నారంటే మీకు అతని కంటెంట్ కూడా మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది.
viral అయింది. హ్మ్.
ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చూస్తున్నప్పుడు అవి సజెషన్కి వస్తాయి అట్లాంటి వీడియోలు. ఆయన వాళ్ళ భార్యకి 4th stage cancer అంట.
Fourth stage. హ్మ్.
మీరు అందరు తెలుసు, కాకపోతే ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడారు కదా ఆయన. 4th stage of క్యాన్సర్లో ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అంటే ట్రీట్మెంట్ ఆపేసి చేయలేదు నేను, ఎందుకంటే ముందే మనకు ఇన్ఫర్మేషన్ ఉండాలి అంటే కరెక్ట్గా చెప్పాలి కదా. ట్రీట్మెంట్ జరుగుతుండగా వాళ్ళు వేరే డైట్ కూడా స్టార్ట్ చేశారంట. అందులో మనకు ఇప్పుడు నేను కంప్లీట్గా ఆ డైట్ తీసుకొని చార్ట్ లాగా మీకు వీడియో చేయాలంటే కంపల్సరీ నేను అతన్ని వీడియోస్ చూసి రీసెర్చ్ చేసి కంప్లీట్గా ఓన్లీ అతని డైట్ గురించి వీడియో చేస్తాను. బట్ ఈ మన రికవరీ గురించి మాట్లాడి ఇది చెప్తున్నాం కాబట్టి సింపుల్గా చెప్దాము. ఏమని చెప్పాడు డాక్టర్ అసలు ఆయన సిద్ధుబాజీ మన నువ్వు బాగా అబ్జర్వ్ చేసింది అన్నట్టు, అందుకే తనని అడుగుతున్నా.
హ్మ్. అసలు నేను ఎందుకంటున్నా అంటే ప్రతిసారి డైట్, డైట్ మన చేతిలోనే ఉంటుంది అన్నాను గదా! ఆయన వాళ్ళ ఆవిడకి వాడినవి కూడా ఏమంటే ఇప్పుడు కాస్ట్‌లీ మెడిసిను, కాస్ట్‌లీ ఫుడ్ అలా ఏం లేదు. చాలా సింపుల్‌గా ఉందనమాట. చాలా అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ షుగర్‌ని అవాయిడ్ చేయాలి. తినాల్సినవి ఏవి తినాలో తినకూడనివి కూడా ఆపేయాలి. ఇప్పుడు తినాల్సినవి తింటూ తినకూడనివి కూడా తిన్నప్పుడు రికవరీ రేట్ కనిపించదు గదా!
అవును.
అది మెయిన్ అంట క్యాన్సర్‌కి హేతు అంటారు కదా! అంటే అది ఎక్కువ స్ప్రెడ్డింగ్‌కి షుగర్ ఎక్కువ అంటే షుగర్ వల్ల అది ఎక్కువ స్ప్రెడ్ అవుతుందంట. అంటే మనం తీసుకునే ఫుడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల అంత ఫాస్ట్గా అది రికవరీ అనిపించదంట. మా ఆయనకి ఇచ్చిన డైట్ నాకు మంచిగానే అనిపించింది, కానీ బనానా <chuckles> స్వీట్ కదా.
అట్లనే కాదు, ఇప్పుడు ఆ డైట్ గురించి కాదు, మామూలుగా ఆయన చెప్పిన డైట్లలో అయితే మెయిన్ మనకి లెమన్ లెమన్ నాకైతే ఎప్పటి నుంచో అలవాటు ఉంది లెమన్ వాటర్ తాగడం.
వేడి నీళ్ళల్లో లెమన్ అది కామన్గా నువ్వు తీసుకుంటావు. కాకపోతే ఆయన కొత్తగా చెప్పిన దాంట్లో అనిపించింది నిమ్మ ట్రై చేయలేదు.
పచ్చి పసుపు మేము ఇప్పుడు ట్రై చేయలేదు.
ప్లస్ నిమ్మ ఆకులు కూడా ట్రై చేయలేదు. మళ్ళీ మన వేపాకు, తులసి ఆకు వీటికి అంటే వాళ్ళ డైట్లో అది కషాయంలాగా కావచ్చు, మరిగించిన టీగా కావచ్చు,
పచ్చి పసుపు, వేపాకు వాళ్ళ డైట్లో అసలు ఆయన చెప్తుంటే కూడా నాకు షాక్ అనిపించింది. రైస్ కానీ, ఇదేంటి అసలు చపాతీలు, మైదా వీటితో అన్నీ టోటల్గా అవాయిడ్ చేశారంట.
చపాతీ.
మరి అంత హెవీ డైట్ అంటే,
అంటే ఇప్పుడు మైదా అంటే కామన్గా అవాయిడ్ చేస్తారు, కానీ చపాతీ కూడా అవాయిడ్ చేసిర్రు.
ఇప్పుడు అంత హెవీ డైట్ అంటే కొద్దిగా కష్టమే, ఎందుకంటే బాడీ అంత కంట్రోల్గా ఉండదు. బట్ చేయాలి అంటే మేము స్ట్రిక్ట్గా చేస్తాము అని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం మేబీ కంపల్సరీ బెనిఫిట్ ఏమైనా ఉండొచ్చు.
లేదు. ఎందుకంటే నాకు ఎందుకు కాన్ఫిడెంట్ ఉందంటున్నా అంటే, నువ్వు లిక్విడ్ డైట్లో ఉన్నావు గుర్తుందా?
అప్పుడు ఒక 1 మంత్ ఓన్లీ లిక్విడ్
1 మంత్ లిక్విడ్లో ఉన్నావు. ఆ లిక్విడ్లో కూడా నీకు ప్రాపర్గా అంటే ప్రాపర్గా ఇంకొంచెం మనం ఇంకా చేసి ఉంటే, అంటే ఆల్రెడీ సర్జరీకి ప్రిపేర్ అయ్యాం కానీ, అంటే ఇంకా ఎట్లా అంటే ఇది అంటే కీమోస్ టైంలో మేబీ ఇప్పుడు కీమోస్ హెవీ డోస్ కాబట్టి కంపల్సరీ ఆ తాకత్ ఇవ్వాలి.
ప్రిపేర్ అయ్యాం. కంపల్సరీ. అవును.
ఇప్పుడు వాళ్ళంటే రిచ్ పీపుల్, వాళ్ళకి మనకు కంపారిజన్ అనేది ఉండదు.
వాళ్ళకు డైటీషియన్ పెట్టుకొని చేసుకుంటారు ఫుడ్.
పర్సనల్ డాక్టర్స్ ఉంటారు, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కానీ పూర్తి స్థాయిలో వాళ్ళదే వెళ్ళాలని నేను అనను. మన శరీరాన్ని నిలబెట్టడానికి కావాల్సిన తాకత్ కూడా మనకు కావాలి. అది రైస్ అనే కాదు, ఫ్రూట్స్ రూపంలో అయినా కానీ.
ఇంకంతే.
మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఆపరేషన్ అయిపోయింది, బాడీలో cancer లేదు, ఇలాంటివి అస్సలు వద్దు. కొన్ని హ్యాబిట్స్ అనేవి కామన్గా చేంజ్ చేసుకుందాం.
అయితే జనరల్గా cancer సర్జరీ, రేడియేషన్ అయిన వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్లు తక్కువ ఉంటాయి. కీమోస్ ఇచ్చిన వాళ్ళకి వాటి సైడ్ ఎఫెక్ట్లు చాలా రోజుల వరకు ఉంటుంది. అది కీమోలు తీసుకున్న వాళ్ళకి అర్థమవుద్ది నిజంగా. ఎందుకంటే నాకు ఇప్పటికీ అప్పుడప్పుడు ఈ అరికాళ్ళు తిమ్మిరిలాగా ఉంటాయి అప్పుడు టచ్ చేస్తే. సో అట్లాంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్లు మేబీ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, వాళ్ళ గురించి చెప్తున్నా. సో మనం ప్రాపర్ డైట్ కానీ అవి కానీ మెయింటైన్ చేస్తే కంప్లీట్ కాకపోయినా మనం కొంచెం దాని నుంచి కొద్దిగానే బయటపడే ఛాన్సెస్ ఉంటుంది. సో ట్రై చేయండి కంపల్సరీ.
దయచేసి
అండ్ ఇప్పటి నుంచి మ్యాక్సిమం తనకైనా చెప్తాను, డైట్ వీడియోస్ తనే ప్రిఫర్ చేయమని చెప్తాను. సో కంపల్సరీ డైట్ వీడియోస్ మధ్యలో పోస్ట్ చేస్తూనే ఉంటాము, అంటే ఏం తీసుకుంటున్నాం, ఎట్లా తీసుకుంటున్నాం అనేసి. సో మీకు అందరికంటే కొన్ని తెలుసు కదా, లెమన్ వాటర్ నేను తాగేది అట్లా.
షుగర్ మాత్రం దయచేసి అవాయిడ్ చేయండి. షుగర్ అవాయిడ్ చేయండి.
తను అదే చెప్తుంది, నేను ఈ మధ్య కొంచెం ఇవి విన్నాను, అందుకే మిల్క్ కూడా చాలా తగ్గించిన, చాలా తగ్గించిన.
షుగర్ అనేది ఇప్పుడు న్యాచురల్ కాదు కదా. ఇప్పుడు న్యాచురల్గా మనకు వస్తుంది అంటే ఇప్పుడు పాలు కూడా న్యాచురల్ కాదు తెలుసా?
ప్యాలి ఇంకా అంతే
పాలు కూడా కాదు, కానీ మనం కొంచెంలో కొంచెం హెల్తీగా ఉండడానికి ట్రై చేయాలి అంతే.
అంతే.
ఇంకా
సో ఇది జస్ట్ నా రికవరీ గురించి, ఆయన ఒక డైట్ గురించి చెప్పడానికి. మా పాప కోసం మా వదిన వాళ్ళు తెచ్చారు అది ఇదేంటి ఇది పౌచ్ అండి, hand bag, హ్యాండ్ బ్యాగ్ అంట.
Hand bag, hand bag నాకు బాగా నచ్చింది.
సో అది ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీను శ్రీనివాస్, బాయ్.